సృష్టిస్తానని చెప్పి ఆ సంపద ద్వారా సాధించగలను అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి ఎలాగ మేనేజ్ చేయాలనేది ఆయనకి తెలుసు.
మేనేజ్ చేసేస్తారంటారా?
ఇప్పుడు అంటే ఖచ్చితంగా తెలుసు. ఎట్లా అంటే లాస్ట్ ట్రిప్ ఎప్పుడు పెంచారు పెన్షను? చివరిలో మళ్ళీ ఫస్ట్ పెంచారు 1000 రూపాయలు.
హ్మ్.
ఆ తర్వాత 2000 అన్నప్పుడు ఈయన 2000 చేశారు ఎప్పుడు లాస్ట్.
అవును. అవును.
అయితే సంపూర్ణ రుణమాఫీ అసలు నోరు ఎత్తలేదు.
అవును.
ఏమన్నారు అడిగినప్పుడు?
హ్మ్. హ్మ్.
ఎవడాడు చెప్పింది నీకు సంపూర్ణ రుణమాఫీ అని? ఎవడు అసలు సాధ్యమవుతుందా భూప్రపంచంలో ఎవడన్నా? అటు చెప్పానా నేను? ఎప్పుడు తీయన్నారు. యూట్యూబుల్లో వాటిట్లలో టీవీ ఛానళ్ళల్లో అంతకుముందు రికార్డ్ అయిన వాటన్నిటి తీసేపిచ్చారు.
హ్మ్.
TV5, ABN, ETV వీళ్ళకి సంబంధించిన మహా టీవీలో వీళ్ళకి సంబంధించి మహా టీవీని అడగలేదు అనుకుంటా, అందుకని వాళ్ళయ్యే ఉన్నాయి కొన్ని రోజుల పాటు.
అదే. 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 హ్మ్. తర్వాత తీసుకో.
వాళ్ళవన్నీ ఆ బయట్లన్నీ తీపిచ్చేశారు చంద్రబాబు గారు మాట్లాడింది.
హ్మ్. హ్మ్.
సాక్షి వాళ్ళ దగ్గరయే మిగిలినాయి ఇప్పుడు ఆయన ఇస్తానన్నటువంటి సంపూర్ణ రుణమాఫీ అన్నటువంటి.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగా ఆయన మేనేజ్ చేయడం ఆయనకి తెలుసు.
హ్మ్.
డ్వాక్రా రుణమాఫీ అంతే, నేను ఎప్పుడు చెప్పాను అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చేటప్పటికి 10,000 రూపాయలు ఇచ్చి మీరు అందరు లక్షాధికారులు అన్నారు.
హ్మ్.
లక్షాధికారిని ఈ దఫా అందరినీ కూడా మహిళలందరినీ కూడా లక్షాధికారులు చేస్తానని కూడా చెప్తున్నారు.
అవును. అవును. హ్మ్.
అందరినీ లక్షాధికారులు చేస్తారు.
అంటే నిజంగా అయన్నీ అయితే లక్షాధికారులు అయిపోతారు. హ్మ్.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మొత్తం తలా ఇన్ని డబ్బులు ఇచ్చి, అట్లాగే ఈ మహిళలకు సంబంధించి తలా డబ్బులు ఇస్తే ఖచ్చితంగా లక్షాధికారులు అవడమే.
హ్మ్. హ్మ్.
అదే ఆయన చేస్తానంటుంది.
హ్మ్.
కాకపోతే ప్రాక్టికల్గా ఎంత సాధ్యం అంటే ఇవన్నీ అయితే నాకు తెలిసి 1,00,000 కోట్లకి తగ్గదు
హ్మ్. హ్మ్. ఓన్లీ పథకాలకే.
ఏడాదికి. ఉట్టి పథకాలకి.
హ్మ్. జీతాలు కాకుండా.
ఈ కొత్తగా పెంచిన పెన్షన్ కారణంగా
హ్మ్.
మొత్తం కలిపితే 1,25,000 కోట్లే అవుతుంది. అంటే jagan చెప్పడం అయితే 1,50,000 కోట్లు అవుద్ది అంటున్నాడు. నేను అనుకోవడం అయితే ఇప్పుడు jagan 45,000 కోట్లు అయితే ఇవన్నిటి మీద కలిపితే దగ్గర దగ్గర అంటే డీబీటీను నాన్ డీబీటీ కలిపితే అతను 75,000 కోట్లు అయింది.
అబ్బో! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతన్ని ఈయనది చెప్తున్నటువంటిది డీబీటీ ప్రకారం 85,000 కోట్ల దాకా అవుతుంది. నాన్ డీబీటీ ఇవి కూడా కలిపితే దగ్గర దగ్గర 1,00,000 కోట్లు అయితే అవుతుంది అనుకుంటున్నాను నేను. లేదు ఓ 10,000 కోట్లు డిస్కౌంట్ ఇచ్చినా 90,000 కోట్ల రూపాయల దాకా కనీసం అవుతుంది ఏడాదికి.
హ్మ్.
90,000 కోట్ల రూపాయలు ప్లస్ జీతాలు ఒక 90,000 కోట్లు ఇవ్వాలి.